అందరికీ నమస్కారం. శివకవులన్నమ త్యాగయాదులే భాష సమాదరించి జనులందరి దగ్గరైరి ఆ వాడుకయే భాషగా వలెనని యుద్యమించిన గిడుగు పంతులను తెంతు నిత్యమున్. మధుర మరందము జాలువారు తన పాటన్ పాడి మురిపించగా నక్కున చేర్చుకొని కలైమామణుల చేసిన ఘనుండు త్యాగయ కాలమందే జాతీయ భాషయై వెలింగిన తెలుంగు మ్రొక్కెదన్. మధ్యలో కవులెవరు మాట్లాడలేదు, కానీ నేను ఒక్క మాట మాట్లాడతాను, మన్నించాలి. రెండు రాష్ట్రాల్లో ఒక జాతి ఒక రాజకీయ పక్షం ఉంటే అది నేషనల్ పార్టీ అంటారు. త్యాగయ్య గారు వారి కాలంలో వారి ఇంట్లో వారి ఇష్టదైవాన్ని వారి భాషలో ఆయన పాడుకుంటే అప్పుడే తమిళులు, కర్ణాటకులు, కేరళీయులు, శరభోజీ మహారాజు స్వయంగా మహారాష్ట్రుడు, ఆయన వచ్చి విన్నాడు, ఇంకా హిందూ వాళ్ళు అందరూ విన్నారు. కాబట్టి ఆనాడే జాతీయ భాష అయిపోయింది తెలుగు. జాతీయ భాష చేసిన మహానుభావుడని చెప్పడం జరిగింది. తెలుగక్కరలేదటంచు లేతమనమ్ముల నాటి నట్టి విషబీజముల్ పెకలింపవచ్చని కృషీవలుడు అమరావతి ఏలిక తెలుగుల వెలుంగుకై పూనికనున్నవాడగుటగాంచి మనంబులు ప్రసన్నమయ్యడిన్. భాషల నెల్ల తనలోని ముడ్చుకుని సమగ్రత సంతరించుకున్న మన భాష తెలుంగుకు దుర్గతి ఏలబట్టెనోయని తపించు వేళ నీ చంద్రుడు దయించే తెలుగమ్మకు మేలు సేయగాన్. పుడమి సమస్త ఖండముల నెల్ల పుడమి సమస్త ఖండముల నెల్ల జనావళి సఖ్యమంది అభివృద్ధికి బాటలు వేయు జాతివారమై మన భాషకేల పట్టముగట్టలేమిక మన చంద్రుడుండగా తెలుగునాట మన బలమై తెలుంగు వెలుంగగాన్. ధన్యవాదాలు.